జై శ్రీమన్నారాయణ. అఘోరీలకు నాగ సాధువులకు మధ్య 11 ముఖ్యమైన తేడాలేమిటి ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామంది ప్రజలు అఘోరీలను చూసి నాగసాధువులు అనుకుంటూ ఉంటారు, నాగసాధువులను చూసి అఘోరీలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ప్రస్తుతం మహాకుంభమేళా జరుగుతున్న సమయంలో లక్షలాది మంది నాగసాధువులను మనం ప్రయాగ రాజులో తిలకించవచ్చు. మరి అఘోరీల సంగతి ఏమిటి? వీళ్ళిద్దరికి మధ్య ప్రధానమైన తేడాలేమిటి? లోతుగా ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతూ ఉన్నాము. వీడియో పూర్తిగా చివరిదాకా చూడండి, మధ్యలో ఎక్కడా వదిలేయకండి. చాలా చాలా ఆసక్తికరమైన అంశాలు ఈ వీడియోలో ఉండబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. ఇక విషయానికి వద్దాం. మొట్టమొదటి తేడా, వీళ్ళ ఆహార పదార్థాలలోనే మొట్టమొదటి తేడా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అఘోరీలు మాంసాహారులు, నాగసాధువులు శాకాహారులు. చూడండి ఎంత తేడా ఉందో చూడండి. అఘోరీల విషయానికి వస్తే మామూలు ప్రజలకు నిషిద్ధమైన ఆహారాలను కూడా వీళ్ళు స్వీకరిస్తూ ఉంటారు. అయితే ప్రతిరోజు ఇది జరగదు, కానీ వీళ్ళ ప్రక్రియలలో భాగంగా వీళ్ళు నిషిద్ధమైన ఆహార పదార్థాలను కూడా స్వీకరిస్తూ ఉంటారు. సాధారణంగా ఉన్నప్పుడు అందరూ తిన్నట్టే పండ్లు, ద్రవ్యాలు అంటే గింజలు, ధాన్యాలు ఇలాంటి ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారు. కానీ తమ తాత్విక అభ్యాసాల కోసం అందులో భాగంగా వాళ్ళు సమాజం నిషిద్ధంగా భావించే వస్తువులను కూడా తినే ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకు కాశీలో హరిశ్చంద్ర ఘాట్లో గాని, దశాశ్వమేధ ఘాట్ నుంచి కాస్త మనం ముందుకెళితే మణికర్ణిక ఘాట్, అక్కడ శవాలు తగలబడుతూ ఉంటాయి. ఆ శవాలల్లో నుంచి కొంత భాగాన్ని, అంటే మానవ శరీరం యొక్క శవం తగలబడుతూ ఉంటే అందులో నుంచి కొంత భాగాన్ని తీసుకొని వీళ్ళ తాత్విక అభ్యాసాలలో, తాంత్రిక అభ్యాసాలలో భాగంగా దాన్ని కూడా వీళ్ళు తింటూ ఉంటారు. అంతేకాదు, మాంసాహారాన్ని వీరు భుజిస్తూ ఉంటారు. శ్మశానంలోని ఆహారమైనా సరే వీళ్ళు చాలా ఆనందంగా స్వీకరిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆకలిని తట్టుకోవడం కోసం తమ శరీరానికి ఎంత సహనముందో పరీక్షిస్తూ ఉంటారు. అంటే చాలా కాలం ఉపవాసం ఉండడం లేదా తక్కువ ఆహారాన్ని తీసుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఇక మాంసాహారం అనగానే మన భారతదేశంలో గుర్తొచ్చే విధంగా చికెన్ కానీ, మటన్ కానీ, చేపలు కానీ ఇవన్నీ కూడా అండి వీళ్ళు తమ ఆహారంలో స్వీకరిస్తూ ఉంటారు. అదే నాగసాధువుల విషయానికి వస్తే స్ట్రిక్ట్ వెజిటేరియనిజం లేదా ఒక సింపుల్ డైట్ మీద నాగసాధువులు ఉంటారు. అంటే సాధారణంగా సాత్వికమైన ఆహారము, అలాగే కొన్ని సందర్భాలలో ఉపవాసం ఉండడము, లేకపోతే తక్కువ ఆహారం తీసుకోవడము, అది మనం గమనించవచ్చు. భగవద్గీతలో చెప్పినట్టు ఆహార నియమాలకు సంబంధించి, త్రిగుణాలకు సంబంధించి సాత్విక, రాజసిక, తామసిక ఈ భేదాన్ని వీళ్ళు ప్రస్ఫుటంగా గుర్తించి ప్రముఖంగా పాటిస్తారు. ఉదాహరణకు తామసిక ఆహారం అనగానే మాంసము, మద్యము ఇవన్నీ వస్తాయి. రాజసిక ఆహారం అనగానే మసాలాలు, ఇక రకరకాల ఉప్పులు కారాలు బాగా దట్టించినటువంటి కూరలు, ఇటువంటివన్నీ రాజసిక ఆహారం కిందికి వస్తాయి. ఇటువంటి ఆహారాలను వీళ్ళు దూరంగా ఉంచుతారు. తామసిక ఆహారాన్ని గాని రాజసిక ఆహారాన్ని గాని నాగసాధువులు స్వీకరించరు. పూర్తి సాత్వికమైన ఆహారాన్ని నాగసాధువులు స్వీకరిస్తారు. ఆహార విధానంలో కూడా వీళ్ళ సన్యాసము, త్యాగము, సాత్వికత ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. నాగసాధువులు సాత్విక ఆహారాన్ని బాగా శుభ్రపరిచి తీసుకుంటారు. సాధారణ మనం తిన్నట్టే సాధారణంగా పండ్లు, కూరగాయలు, ధాన్యాలు, పాలు ఇలాంటి వాటన్నింటికి వీళ్ళు ప్రాధాన్యత ఇస్తారు. మాంసాహారం జోలికి అసలు వెళ్ళనే వెళ్ళరు. అటువంటి ఆహారాన్ని, నిషిద్ధమైన ఆహార పదార్థాలను చాలా దూరంగా ఉంచుతారు. ఇక ఉపవాసాదులు కూడా చేస్తారు. ముఖ్యంగా యోగ సాధన కోసం ఆధ్యాత్మిక అభ్యాసాలలో భాగంగా తరచుగా ఉపవాసం ఉంటారు. అలాగే కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో కూడా ఉపవాసాన్ని పాటించి పరమాత్మను ఆరాధిస్తారు. ఉదాహరణకు శివరాత్రి వచ్చిందంటే చాలు కఠినమైన ఉపవాసాన్ని చేస్తారు నాగసాధువులు. ఆహార పరిమాణం కూడా చాలా తక్కువగా తీసుకుంటూ ఉంటారు. అంటే తమ ఇంద్రియాలను నియంత్రణలో పెట్టుకుంటారు. సాధారణంగా ఆ ప్రదేశంలో ఆ సమయంలో ఎంత అందుబాటులో ఉంటుందో అంత తక్కువ ఆహారాన్ని వాళ్ళు స్వీకరిస్తారు. అయితే ప్రసాదానికి వీళ్ళు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా పూజల సమయంలో కావచ్చు, కుంభమేళా లాంటి ధార్మిక సందర్భాలలో కావచ్చు, తీసుకునే ప్రసాదానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తారు. దేవాలయాలలో లభించే ప్రసాదం, అలాగే భక్తులు వాళ్ళ చేతుల మీదుగా వీరికి ఆహారాన్ని అందిస్తే చాలా సంతోషంగా నాగసాధువులు స్వీకరిస్తారు. ఆహారాన్ని శుద్ధంగా ఉండేలా చూసుకుంటారు. వంట చేసే ముందు ప్రార్థించడం, ఆ తర్వాత పరమశివునికి అర్పించి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం నాగసాధువుల్లో మనం సర్వసాధారణంగా చూడొచ్చు. ఇక జీవన విధానం విషయానికొస్తే అఘోరీలకు నాగసాధువులకు మధ్య హస్తిమసకాంతరం తేడా ఉంటుంది. మామూలుగా అఘోరీలు అనగానే మనం చాలా సందర్భాలలో వింటున్నట్టే శ్మశానాలలో నివాసం ఉండడానికి కూడా వీళ్ళు వెనుకంజ వేయరు. మరణం అంటే ఏమిటి, అసలు నిత్యమైనదేమిటి, అనిత్యమైనదేమిటి, వాటికి మధ్య తేడాలేమీ లేనటువంటి స్థితికి వెళ్లడమే అఘోరీల యొక్క సాధనలో మనకు కనిపిస్తుంది. అఘోరీలు సాధారణంగా సమాజానికి దూరంగా ఉంటూ ఒంటరిగా జీవిస్తూ తమ ఆధ్యాత్మిక సాధనలను కొనసాగించడం కోసం ప్రత్యేకమైన ప్రదేశాలను ఎంపిక చేసుకుంటారు. అంటే వాళ్ళ నివాస స్థానాలలో అమ్మో ఇక్కడ మరణం సంభవించింది, ఇక్కడ ఉండకూడదు, ఇది అపవిత్రమైనటువంటి స్థలం, ఇది అస్సలు ఉండకూడని స్థలం, ఇటువంటివి ఏవి కూడా వీళ్ళ జాబితాలో ఉండవు. అది అపవిత్రమైన స్థలము అయినా ఏ స్థలమైనా, అంటే సాధారణమైన ప్రజలు అపవిత్రమైన స్థలంగా భావించే స్థలమైనా సరే అఘోరీలు అక్కడ ఉండి వాళ్ళ సాధన చేస్తారు. ఉదాహరణకు శ్మశానాలు. అఘోరీలు ఎక్కువగా శ్మశానాలలో నివసిస్తూ కనిపించడం సర్వసాధారణం. శ్మశాన ప్రాంగణం అన్నది వాళ్లకు వాళ్ళ జీవన శైలిలో ఒక భాగంగా కనిపిస్తుంది. మరణం అనేది సర్వసాధారణమైన విషయమే అన్న విషయాన్ని గుర్తు చేసేది శ్మశానం. శ్మశానాలలో అఘోరీలు వాళ్ళు తమ తాంత్రిక సాధనలను, ధ్యానాన్ని, మళ్ళీ తపస్సును కొనసాగిస్తూ ఉంటారు. అలాగే అఘోరీలు జనం తక్కువగా ఉండే గుహలు, అరణ్యాలు, పర్వత ప్రాంతాల్లో జీవిస్తారు. ఎందుకంటే ఆ ప్రదేశాలలో శాంతి, నిశ్శబ్దము ఆధ్యాత్మిక అభ్యాసానికి అనుకూలంగా ఉంటాయి కాబట్టి అక్కడ ఉంటూ ఉంటారు. అలాగే వీళ్లకు పవిత్రమైన ప్రాంతాలు అంటే, లేదు వీళ్ళు ఎక్కువగా కనిపించే ప్రాంతాలు అంటే కాశీ, హరిద్వార్, ఉత్తరాఖండ్ ఇటువంటి పవిత్రమైన ప్రాంతాల్లో అఘోరీలు జీవిస్తారు. గంగానదీ తీరంలో లేకపోతే ఇతర పవిత్రమైన నదుల దగ్గర తగిన ప్రదేశాలను ఎన్నుకుంటారు అఘోరీలు. అదే నాగసాధువుల విషయానికి వస్తే నాగసాధువులు ఆశ్రమాలలో నివసిస్తారు. కుంభమేళా లాంటి ధార్మిక సభల్లో పాల్గొంటారు. నాగసాధువులు సాంప్రదాయికమైన సన్యాస జీవనాన్ని అనుసరిస్తారు. అందులో శైవ సన్యాసులు ఉంటారు, వైష్ణవ సన్యాసులు ఉంటారు. కానీ అత్యధిక శాతం శైవ సన్యాసులు మనకు కనిపిస్తారు. తమ ఆధ్యాత్మిక సాధనలకు అనువైన ప్రదేశాలు ఏమిటో చూసుకుని వాటిని ఎన్నుకుంటారు. వాళ్ళ జీవన విధానం సన్యాసం, తపస్సు, ధర్మ పరిరక్షణకు కేంద్రంగా ఉంటుంది. అన్నట్టు నాగసాధువులు అనగానే మనకు ఠక్కున గుర్తు రావాల్సినటువంటి పదం అఖాడాలు లేదా అఖారాలు. డా రా ఈ అక్షరాన్ని సాధారణంగా మార్చి మార్చి ప్రయోగించడం మనం చూడొచ్చు. అఖాడా అన్న అఖారా అన్న ఒకటే. అఖాడాలలో నివసిస్తూ ఉంటారు. అఖాడా అంటే ఏమీ లేదండి, మఠము అని చెప్పి అర్థం. నాగ సాధువులు లేదా నాగ సన్యాసులు ప్రధానంగా అఖాడాలు అని పిలువబడే మఠాలలో ఉంటారు. ఈ అఖాడాలు తమ ఆధ్యాత్మిక గురువుల యొక్క నియంత్రణలో ఉంటాయి. అంటే వాటి మేనేజ్మెంట్, కంట్రోలు ఇదంతా కూడా గురువుల చేతుల్లో ఉంటుంది. శిష్యుల కోసం ఈ అఖాడాలు సాధనా స్థలంగా ఉపయోగించబడతాయి. ప్రతి అఖాడా ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. గుహలల్లో, పర్వత ప్రాంతాలలో, ముఖ్యంగా హిమాలయ పర్వతాలలో ఎక్కువ మంది నాగ సాధువులు తపస్సు చేసుకుంటూ కనిపిస్తారు. ముఖ్యంగా ఎత్తైన ప్రదేశాలలో ఉంటారు. ఎందుకంటే ఆ ప్రదేశాలలో ప్రశాంతత, తపస్సు అలాగే యోగాభ్యాసాలకు అనుకూలంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో అక్కడ ఉంటారు. అలాగే గంగా, యమున, నర్మదా ఇలాంటి పవిత్రమైన నదీ తీరాలలో కూడా నాగసాధువులు సాధన చేస్తూ కనిపిస్తారు. వారణాసి, హరిద్వార్, ప్రయాగరాజ్ ఇలాంటి పవిత్రమైన నగరాలలో కూడా ఆ చుట్టుపక్కల అరణ్యాలలో వీళ్ళు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అలాగే కొందరు నాగసాధువులు అడవుల్లో ఉంటే కొందరు నాగసాధువులు శివాలయాల సమీపంలో జీవిస్తారు. ఎందుకంటే శివపూజ చేయడము, ధ్యానము వీళ్ళ జీవితంలో ఒక భాగం. కొందరు నాగసాధువులు మాత్రమే పూర్తిగా ఒంటరిగా నివసిస్తారు. ప్రపంచం నుంచి పూర్తిగా దూరంగా ఉంటారు. అంటే వీళ్ళు వ్యక్తిగత సాధనలో తపస్సు చేసి మోక్షం పొందాలి అని చెప్పి ఆశిస్తారు. దాదాపు 95% మంది నాగసాధువులు గుంపులు గుంపులుగా అఖాడాలలో జీవిస్తూ ఉంటారు. కానీ అఘోరీలు అలా ఉండరు.
అఘోరీలు 95% మంది ఒంటరిగా జీవిస్తూ ఉంటారు. ఇది ప్రధానమైన తేడా. సరే, నాగసాధువుల సమాజంలో మొత్తం 13 ప్రధానమైన అఖాడాలు ఉన్నాయి. వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇక వీళ్ళు నడిపే పద్ధతి ఏమిటి, అసలు వీళ్ళు నడిచే మార్గం ఏమిటి అందాం. చూస్తే ప్రధానంగా అఘోరీలు తాంత్రిక శైవము, అందులో వీళ్ళు కనిపిస్తారు. అఘోరీల యొక్క తాంత్రిక శైవం, ఆ పద్ధతి అన్నది చాలా భయానకమైనది, అపవిత్రమైనది అని అనిపించే అంశాలను స్వీకరించి అందులో నడిచే విధంగా ఉంటుంది. అఘోరీల యొక్క తాంత్రిక శైవము, శైవ మతంలో తాంత్రిక సాంప్రదాయము కలిగినటువంటి ఒక ప్రత్యేకమైన విభాగం. తాంత్రిక సాధన, మరణము, శుభము, అశుభము వీటన్నింటికీ మించిన ఆధ్యాత్మికత లాంటి తత్వాలతో ముడిపడి ఉంటుంది. అఘోరులు తాంత్రిక శైవాన్ని తమ ఆధ్యాత్మిక ప్రయాణానికి ప్రధాన మార్గంగా ఉపయోగించుకుంటారు. అలాగే శివుణ్ణి ఆరాధించేటప్పుడు తాంత్రిక శైవంలో పరమశివుని యొక్క ఉగ్ర స్వరూపాలను ప్రధానంగా అఘోరీలు పూజిస్తారు. ఉదాహరణకు శివుని క్రౌర్య రూపాలు, ఉగ్ర రూపాలు అంటే భైరవుడు, కాలభైరవుడు, ఇటువంటి రూపాలను ప్రధానంగా పూజిస్తారు. శివుడి తత్వం శుభము అశుభము అనే వాటిని దాటి ఉంటుంది అనే దృక్కోణాన్ని ప్రోత్సహిస్తుంది అఘోరీలు నడిచే తాంత్రిక శైవం అన్నది. తాంత్రిక సాధన చేస్తారు అఘోరులు. తాంత్రిక అలాగే మంత్రాలు, యంత్రాలు, ప్రత్యేకమైన పూజలు వీటన్నింటి ద్వారా శివుని ఆరాధిస్తారు. శ్మశానాల్లో ధ్యానం చేయడం, మరణాన్ని గురించిన తాత్వికమైన ఆలోచనలు, భూత ప్రేత సాధన ఇవన్నీ తాంత్రిక శైవంలో ప్రధాన భాగాలుగా కనిపిస్తాయి. శ్మశానాన్ని సమత్వ భావన ఉన్నటువంటి ప్రదేశంగా చూస్తారు. ఎందుకంటే జీవనము మరణము అక్కడ కలుస్తాయి కాబట్టి. శ్మశానాలలో తాంత్రిక పూజలు చేస్తూ పరమశివునితో ఏకత్వాన్ని పొందాలని అఘోరీలు ప్రయత్నిస్తారు. ఈ తాంత్రిక శైవంలో మాయ అంటే శరీరము, మానసిక ఇంద్రియాల మీద ఆధిపత్యం, దాని నుంచి విముక్తి పొందడమే ప్రధానమైన లక్ష్యం. నిషేధాలన్నింటినీ అధిగమించే ప్రయత్నం చేస్తారు. అంటే ఉదాహరణకు శవాల మీద కూర్చొని సాధన చేయడం చాలా సందర్భాలలో మనం వినొచ్చు. నిషిద్ధమైన ఆహార పదార్థాలను స్వీకరిస్తూ తాంత్రిక సాధన చేయడం అది మనం గమనించొచ్చు. అంటే అఘోరీలు ఈ తాంత్రిక శైవంలో అంటే జీవన మరణ చక్రం నుంచి విముక్తి పొందే విధంగా, అంటే మోక్షాన్ని పొందే విధంగా శివుని రూపంలో తాము లీనమవడమే ఈ తాంత్రిక మార్గపు తుది లక్ష్యంగా వీళ్ళ జీవన శైలి అనేది ఉంటుంది. కానీ అదే మీరు నాగ సాధువుల విషయానికి వస్తే శవాలతో సాధనలు చేయడము, శవాల మీద కూర్చొని సాధనలు చేయడము, తాంత్రిక సాధనలు ఇలాంటివన్నీ మనకు కనిపించవు. ఇది కూడా ప్రధానంగా మనకు శైవం కనిపిస్తుంది. నిజానికి నాగసాధువులలో శైవము ఉంది, వైష్ణవము ఉంది. ఆ తర్వాతి కాలంలో సిక్కుల యొక్క అఖాడాలు కూడా వచ్చాయి నాగసాధువులలో. కానీ ప్రధానంగా అత్యధిక శాతం మనకు కనిపించేది శైవం. దశనామీ సాంప్రదాయము అని చెప్పి పిలుస్తారు. ఇది తాంత్రిక సాంప్రదాయం కాదు, ఆది శంకరాచార్యుల వారి చేత స్థాపించబడింది అని మనకు చాలా గ్రంథాలలో కనిపిస్తుంది. కానీ అంతకు ముందు నుంచే నాగసాధువులు ఉన్నారు అన్నది కూడా మరొక చర్చ ఉంది. అయితే దశనామీ సాంప్రదాయము చాలా కీలకమైనటువంటి భాగం హిందూ సన్యాస సాంప్రదాయాలలో. ఇది తాంత్రికాన్ని అనుసరించదు. ఈ దశనామి సాంప్రదాయంలో వివిధ సన్యాసులు ఉంటారండి. వాళ్ళు ఏదో ఒక వంశానికి చెందిన వాళ్ళుగా ఉంటారు. గిరి, పర్వత, సరస్వతి, భారతి, తీర్థ, అరణ్య, వన, పూరి, ఆశ్రమ, సాగర ఇటువంటి దశనామి సాంప్రదాయాలు ఉన్నాయన్నమాట. అలాగే ఆది శంకరాచార్యుల వారు భారతదేశంలో ప్రధానంగా స్థాపించినటువంటి 4 పీఠాలు ఉత్తర భారతంలో బద్రీనాథ్, పశ్చిమ భారతంలో పూరి, తూర్పు భారతంలో ద్వారకా, దక్షిణ భారతంలో శృంగేరి. ఈ 4 పీఠాలు కూడా దశనామి సాంప్రదాయాన్ని ప్రోత్సహించే కేంద్రాలుగా మనకు స్పష్టంగా కనిపిస్తాయి. అంటే ఒక రకంగా నాగసాధువుల యొక్క వ్యవస్థను ప్రోత్సహించే కేంద్రాలుగా ఈ 4 పీఠాలు మనకు కనిపిస్తాయి. ఇక నాగసాధువులు సన్యాస ఆశ్రమ ధర్మాన్ని పాటిస్తారు. వాళ్ళ కుటుంబ బంధాలను, వాళ్ళ ఆస్తులు కావచ్చు, ప్రాపంచిక జీవనం కావచ్చు, మొత్తం విడిచిపెట్టేసి జీవితాన్ని పరమాత్మకు అంకితం చేస్తారు. ఇందులో తాంత్రికత లేదు. శైవ సంప్రదాయం కనిపించినప్పటికీ వామాచార పద్ధతులు ఇవేవి కూడా మనకు నాగసాధువులలో కనిపించవు. తపస్సు, ధ్యానము, వేదాధ్యయనము ఇటువంటివి మనకు నాగసాధువులలో కనిపిస్తాయి. ఇక ప్రధానమైన దైవం ఎవరు అన్న ప్రశ్న వస్తే పరమశివుని యొక్క ఉగ్ర రూపము అదే ప్రధాన దైవంగా అఘోరీలలో కనిపిస్తుంది. అంటే ప్రశాంతమైన స్వరూపం, పరమశివుని యొక్క ప్రశాంతమైన స్వరూపం కంటే ఉగ్ర స్వరూపాన్ని ఎక్కువగా ఆరాధిస్తారు. అదే నాగసాధువులు పరమశివుని యొక్క తపస్సు చేసుకునే రూపము, ధ్యానం చేసుకునే రూపము వీళ్లకు చాలా ముఖ్యమైనది. ఇప్పుడు శివుడు తపస్సు చేసుకుంటూ ప్రశాంతంగా ధ్యానంలో కూర్చున్నటువంటి అటువంటి స్వరూపాన్ని వీళ్ళు ఆరాధిస్తారు. ఎలా కనిపిస్తారు వీళ్ళు, వీళ్ళ ఆహార్యం ఏంటి అని చెప్పి గమనిస్తే ఇక్కడే చాలామంది తేడాను గుర్తించలేక నాగసాధువులకు అఘోరీలకు మధ్య ఒక కన్ఫ్యూజన్కు గురవుతారు. అవును, చూడ్డానికి అఘోరీలు నాగసాధువులు దాదాపు ఒకేలాగా కనిపిస్తున్నారు కదా, మరి ఎవరు నాగసాధువు ఎవరు అఘోరి ఎట్లా గుర్తించాలి అన్నటువంటి ప్రశ్న సామాన్యమైన జనాలలో ఉంటుంది. కానీ బాగా లోతుగా అధ్యయనం చేసిన వాళ్ళు చాలా సులభంగా గుర్తుపట్టగలరు. ఉదాహరణకు వీళ్ళిద్దరి మధ్య ఆహార్యంలో సమానంగా ఏముంటాయి, తేడాలు ఏముంటాయన్నది కనుక చూస్తే అఘోరీలు శరీరానికి బూడిద పూసుకొని కనిపిస్తారు. చూడ్డానికి అది కాష్టంలో బూడిద అనేది కనిపిస్తూ ఉంటుంది, కానీ మనం పరమ పవిత్రంగా విభూతి అని చెప్పి పిలుస్తాం. అంటే అఘోరీలు తమ శరీరాన్ని శ్మశానాల నుంచి సేకరించిన బూడిదతో పూర్తిగా కప్పుకుంటారు, రాసుకుంటారు. మరణం అనేది జీవనంలో ఒక భాగమే అని గుర్తు చేయడం కోసం పరమశివుణ్ణి శ్మశానవాసి అని చెప్పి పిలిచే ఆ స్వరూపాన్ని ప్రతిబింబించడం కోసం, అంటే దాదాపు తమను తాము శివుడిలాగానే భావిస్తూ తమ శరీరాలకు విభూతి అంటే కాష్టంలో ఉన్నటువంటి బూడిదను తీసి పూసుకుంటారు అఘోరీలు. కొంతమంది అఘోరీలు పూర్తిగా అసలు దుస్తులు ధరించకుండా కనిపిస్తే, కొంతమంది అఘోరీలు మాత్రం పూర్తి నల్లని వస్త్రాన్ని ధరించి మనకు కనిపిస్తారు. అలాగే అఘోరులు రుద్రాక్షమాలలు ధరిస్తారు, ఎందుకంటే శివుని తత్వానికి సంబంధించినవి అని.
అలాగే కొన్ని సందర్భాలలో కపాలాలు కూడా ధరిస్తారు. కపాలాలతోనూ ఎముకలతో చేసినటువంటి ఆభరణాలు అఘోరీలు ధరిస్తారు. ఇక్కడ మనకు స్పష్టంగా ఒక తేడా అనేది కనిపిస్తుంది. నాగసాధువులలో అత్యధిక శాతం మంది మీరు చూస్తే కపాలాలు ధరించడాలు మనకు కనిపించదు. కానీ అఘోరీలలో కపాలాలు, ఎముకలతో చేసిన ఆభరణాలు ధరించడం సర్వసాధారణం. అలాగే అఘోరులు తమ జుట్టును పెద్ద పెద్ద జడలుగా పెంచుకుంటారు. అంటే ప్రకృతితో ఏకమవడం కోసం పరమశివుని యొక్క జటాజూటానికి ప్రతీకగా తమ జటాజూటాలు ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ విధంగా జటాజూటాలు పెంచుకుంటారు. అలాగే అఘోరులు తమ ముక్కు వరకు దాదాపు అంటే నుదుటి మీద విభూతి రేఖలు పెట్టుకుని ముక్కు వరకు తిలకాన్ని ధరిస్తారు. అలాగే ప్రకృతి నుంచి సేకరించిన వివిధ వస్తువులతో తయారైనటువంటి అలంకరణలు ఉపయోగిస్తారు. తాంత్రిక సాధనలలో ఉపయోగించే వస్తువులు కూడా వీళ్ళ శరీర భాగం మీద, వీళ్ళ అలంకరణలలో ఉంటాయి. కళ్ళల్లో ఒక భయానకత ఉంటుంది. అఘోరీల యొక్క చూపులు చాలా తీవ్రంగా ఉంటాయి, సాధారణమైన ప్రజలను భయపెట్టే విధంగా ఉంటాయి. కానీ వాళ్ళు మాత్రం తమ ఆత్మజ్ఞానంతో ప్రశాంతంగానే ఉంటారు. ఇక నాగసాధువుల విషయానికి వస్తే వారు కూడా శరీరాన్ని విభూతితో అలంకరించుకోవడం మనం చూడొచ్చు. పెద్ద పెద్ద జడలు పెంచుకోవడం మనం చూడొచ్చు. కొన్నిసార్లు పూర్తిగా నగ్నంగా తిరుగుతూ ఉండడం, కొన్నిసార్లు ఒక చిన్న కౌపీనంతో తిరుగుతూ ఉండడం మనం గమనించవచ్చు. అయితే నాగసాధువుల చేతుల్లో త్రిశూలాలు, ఖడ్గాలు, అలాగే ఈటెలు, కర్రలు ఆయుధాలుగా మనకు కనిపిస్తాయి. అఘోరీల చేతుల్లో ఇవేవి మనకు పెద్దగా కనిపించవు. నాగసాధువుల చేతుల్లో ఆయుధాలు ఎందుకు అనంటే ధర్మ పరిరక్షణ కోసం వీళ్ళు సిద్ధంగా ఉంచే ఆయుధాలు అన్నమాట అవన్నీ, వాటిని ధరిస్తారు. అలాగే నాగసాధువులు కూడా ప్రాకృతికమైన పదార్థాలతో తయారైన మాలలు ధరిస్తారు. కొంతమంది సింహములాగా నుదుటి మీద చుట్టే చిన్న వస్త్రాన్ని ధరిస్తారు. కేవలం కేవలం కొంతమంది నాగసాధువులు మాత్రమే తమ వేషధారణలో కపాలాలు లేదా ఎముకలు ఉపయోగిస్తారు. ఇది ప్రత్యేకమైన తాత్విక మరియు ఆధ్యాత్మిక భావనలకు ప్రతీకగా ఉంటుంది అని కేవలం కొంతమంది, ఒక 1% నాగసాధువులు మాత్రమే మనకిట్లా కపాలాలు, ఎముకలు ఉపయోగించడం చూడొచ్చు. ఇక వీళ్ళ సాధన ఏమిటి అని చెప్పి చూస్తే అఘోరీలు వీళ్ళ అభ్యాసాల ద్వారా ప్రాపంచిక బంధాలను అధిగమించడం అనేది కనిపిస్తుంది. అంటే it is like seeking liberation, మోక్షాన్ని సాధించడం. ఎలా అంటే through overcoming taboos and dualities. ద్వంద్వాలకు అతీతంగా వీళ్ళ జీవనాన్ని ముందుకు తీసుకెళుతూ, ద్వంద్వాలకు అతీతంగా వీళ్ళ ఆలోచనలు సాగుతూ మోక్షం వైపు ప్రయాణం చేస్తాయి వీళ్ళ ఆలోచనలు, అఘోరీల సంగతి. అదే నాగసాధువులు, నాగబాబాల విషయానికి వస్తే సన్యాసము, ఆత్మనియంత్రణ, సనాతన ధర్మ పరిరక్షణ, ఈ మూడు అంశాల మీద వీళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళ తత్వం ఏమిటి అంటే వీళ్ళ ఫిలాసఫీ ఏంటి అని చెప్పి చూస్తే అఘోరీలు జీవితము, మరణము, శుభము, అశుభము వీటన్నింటినీ దాటి వీటి మధ్య ఏకత్వాన్ని గుర్తించడం. అంటే జీవించి ఉన్నటువంటి ఒక చైతన్య స్వరూపానికి జీవనం లేనటువంటి పదార్థానికి మధ్య తేడా ఏమీ లేదు అనే స్థితికి వెళ్ళిపోవడం. శుభానికి అశుభానికి మధ్య తేడా ఏమీ లేదు, రెండు సమానమే అన్న స్థితికి వెళ్ళిపోవడం. ఇది అఘోరీలలో మనం చూడొచ్చు. అందుకే శుభము అశుభము అనే భావనలను వీళ్ళు పాటించరు. వాళ్ళ దృష్టిలో ఇది శుద్ధమైనది, అది అపవిత్రమైనది అనే అంశాలే లేవు అఘోరీల జీవనంలో. అదే నాగసాధువుల విషయానికి వస్తే వీళ్ళ ఫోకస్ మొత్తం ఆత్మాన్వేషణ మీద ఉంటుంది. వీళ్ళ ఫోకస్ మొత్తము తపస్సు, సనాతన ధర్మ పరిరక్షణ మీద ఉంటుంది. సనాతన ధర్మాన్ని పరిరక్షించడమే వీళ్ళ జీవనంలో ఒక భాగంగా ఉంటుంది. అందుకే అండి మీరు చూస్తే మనం నిన్న కూడా ఒక వీడియో పెట్టుకున్నాం. చరిత్రలో ఔరంగజేబు పంపించినటువంటి సైన్యంతో యుద్ధాలు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. అఘోరీలు యుద్ధాలు చేసినటువంటి సంఘటనలు మనకు కనిపించవు కానీ, ఎందుకంటే వాళ్ళ యొక్క దారి పూర్తి వేరు. నాగసాధువులు ఒంటరిగా జీవించారు కదండి, చెప్పాం. వాళ్ళు మఠాలలో జీవిస్తూ ఉంటారు. వాళ్ళ పైన ఉన్నటువంటి గురువులు సనాతన ధర్మ పరిరక్షణ అన్న కోణంలో నడిపిస్తుంటారు. అందుకని చెప్పి అవసరమైనప్పుడు యుద్ధాలలో పాల్గొన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక వీళ్ళ రిచువల్ ప్రాక్టీసెస్ అందాం, ఎలా ఉంటాయి, వీళ్ళ సాధన ఎలా ఉంటుంది అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు అఘోరీలు శ్మశానాలలో తాంత్రిక పూజలు చేయడము, వామాచార పూజలు చేయడము, మరణంపై వీళ్ళ ధ్యానాన్ని కేంద్రీకరించడము, శవాల మీద కూర్చొని సాధనలు చేయడము, కపాలాలలో భోజనం చేయడము, కపాలాలలో అత్యంత అపవిత్రమైన పదార్థాలను కూడా రుచి చూడడము, ఇటువంటివన్నీ మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా వీళ్ళ రిచువల్ ప్రాక్టీసెస్లో ఉంటాయి. కానీ అదే మీరు నాగసాధువుల విషయానికి వస్తే అటువంటివి ఉండవు. పరమాత్మను పూజించడము, యోగ సాధన, అలాగే చాలా కఠినమైన నియమాలతో వీళ్ళ తపస్సు అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇక సోషల్ ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పి చూస్తే అఘోరీలు సమాజం నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు, తక్కువ సంబంధాలు కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు, సాధ్యమైనంత తక్కువ సంబంధాలు ఉంటాయి. కానీ నాగసాధువుల విషయానికి వస్తే అలా ఉండదు. ఒక కుంభమేళా వచ్చినా, ఇతర ధార్మిక ప్రదర్శనలు ఏమన్నా వచ్చినా చాలా చురుకుగా పాల్గొంటారు. అకస్మాత్తుగా ఓ 10,000 మంది నాగసాధువులు ఠకీమని వచ్చి ఎక్కడో హరిద్వార్లో ఒక చక్కటి ధార్మిక ప్రదర్శన జరుగుతుందంటే అక్కడికి వచ్చేస్తారు. అక్కడికి వచ్చి ఆ ప్రదర్శనలో పాల్గొంటారు, సంఘీభావాన్ని తెలుపుతారు. ఎంత వేగంగా వచ్చారో అంతే వేగంగా అకస్మాత్తుగా అక్కడి నుంచి మాయమై వెళ్ళిపోతారు. ఇలా ఉంటుంది నాగసాధువులు. ఇక అసలు వీళ్ళు ప్రధానంగా ఎక్కడ కలుసుకుంటారు, అఘోరీలందరూ ఎక్కడ కలుసుకుంటారు, అలాగే నాగసాధువులందరూ ఎక్కడ కలుసుకుంటారు అన్న ప్రశ్న వేసుకుంటే, నాగసాధువులు మనం మాట్లాడుకుంటూ వస్తున్నట్టు, అలాగే నిన్న వీడియోలో కూడా మనం చాలా లోతుగా మాట్లాడుకున్నాం నాగసాధువుల గురించి. అది కూడా చూడండి వీడియో, మర్చిపోకండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో కూడా ఇస్తాం. నాగసాధువులు కుంభమేళాలలో ఖచ్చితంగా పాల్గొనే ప్రయత్నం చేస్తారు. అర్ధ కుంభమేళ, కుంభమేళ, మహాకుంభమేళ ఇలా వస్తూ ఉంటాయండి. ఆ కుంభమేళాలన్నింటిలో కూడా నాగసాధువులు కలుసుకుంటూ ఉంటారు, ఒకరినొకరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ అఖాడాల గురువులు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కొత్తగా చేరే నాగసాధువుల కోసం మహాకుంభమేళాలోనే చర్చలు, పరీక్షలు ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. అంటే కుంభమేళాలను నాగసాధువులు ఎలా చూస్తారు? కేవలం అక్కడ పవిత్రమైన స్నానం చేసేసాము, మా సాధనలో ఉన్నాం, వెళ్ళిపోయాం, ఇలా ఉండదు నాగసాధువులు. ఇప్పుడు మహాకుంభమేళ 45 రోజుల పాటు జరుగుతుంది, సంక్రాంతి నుంచి మహాశివరాత్రి వరకు. నాగసాధువులు అందరండి ఒకరినొకరు కలుసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళ లక్ష్యాల గురించి చర్చించుకుంటూ ఉంటారు. ఆ అఖాడాల గురువులు, అలాగే చాలా ఎక్కువ అనుభవం ఉన్నటువంటి నాగసాధువులు వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుతూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఏ ఏ అఖాడాలు ఏం చేస్తున్నాయి, అసలు భారతదేశంలో సనాతన ధర్మ పరిరక్షణ అన్నది ఏ కోణంలో వెళుతోంది, అన్నీ కూడా వాళ్ళు చర్చించుకుంటారండి. రాజకీయాలకు సంబంధించి కూడా చర్చించుకుంటారు, ఏ విధంగా భారతదేశము ముందుకెళుతోంది సనాతన ధర్మానికి సంబంధించి, ఇవన్నీ కూడా చాలా లోతైనటువంటి చర్చలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు నాగసాధువులు. అదే అఘోరీల విషయానికి వస్తే ఎందరో అఘోరీలు కలిసి ఒక చోట కనిపించడం అనేది చాలా చాలా కష్టం. ప్రధానంగా వీళ్ళు ఒంటరిగానే జీవిస్తూ ఉండడం వల్ల అఘోరీలందరూ కలిసి ఒక చోట సమావేశం పెట్టడము ఇది చాలా చాలా అరుదు. కుంభమేళాలలో కూడా అఘోరీలు కనిపిస్తారు, కానీ వాళ్ళందరూ కూడా కలిసి కూర్చొని మాట్లాడుకోవడము, కలిసి కూర్చొని ఏదో చేద్దామని చెప్పి అనుకోవడము ఉండదు. అంటే ఓ 50 మందో 100 మందో అఘోరీలను కలిసి కూర్చొని ఏదో చెయ్యాలి, దానివల్ల ఏదో సాధించాలి అన్న ఆలోచన, ఆ దిశ వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వీళ్ళ యొక్క సాధనలన్నీ కూడా తాంత్రిక సాధనలు, ఇవన్నీ కూడా ఒంటరిగా ఉండి చేసుకునేటటువంటి సాధనలు, మోక్ష మార్గం వైపు తొంగి చూసే ఆలోచనలు కాబట్టి. కాశీలో మాత్రం మనం చూడొచ్చండి, అప్పుడప్పుడు శ్మశానాలలో ఓ ముగ్గురు నలుగురు అఘోరీలు కలిసి కూర్చొని మాట్లాడడము, ఓ 10 మంది అఘోరీలు కలవడము, మరుసటి రోజు ఇక వాళ్ళు అక్కడి నుంచి మాయమైపోతారు, ఎక్కడికి వెళ్తారో తెలియదు, అలా ఉంటుంది. కాశీలో బాబా కీనారాం ఆశ్రమంలో కూడా అండి మనం ముగ్గురు నలుగురిని 5-6 మందిని అఘోరీలను చాలా అరుదుగా చూడొచ్చు. ఎందుకంటే నేను కూడా కాశీలో బాబా కీనారాం ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఒక్క అఘోరిని చూడడం కూడా చాలా కష్టమే అయిందనమాట. అదే కాశీలో కాలభైరవ దేవాలయంలో ఒక అఘోరిని నేను చూశాను, ఆయనతో మాట్లాడాను. అలాగే కాశీలోని తులసి ఘాట్లో కూడా ఒక అఘోరిని చూశాను, చాలాసేపు ఆయనతో కూర్చొని నేను చర్చించడం జరిగింది, వాళ్ళ మార్గం ఏంటి, వాళ్ళ లక్ష్యం ఏంటి, ఇవన్నీ కూడా. అంటే సాలిటరీ అనుకోండి, ఒంటరిగా ఉంటారు వీళ్ళు అఘోరీలు. ఇక చిట్ట చివరగా అసలు వీళ్ళ లక్ష్యం ఏంటి, what is their objective అని చెప్పి చూస్తే, మోక్షాన్ని సాధించడానికి ప్రపంచంలో ఉన్నటువంటి బంధాలన్నింటినీ అధిగమిస్తూ ద్వంద్వాలకు అతీతంగా జీవించడమే అఘోరీల యొక్క లక్ష్యం, వాళ్ళ ఆబ్జెక్టివ్ అనమాట అది. అదే నాగసాధువుల యొక్క లక్ష్యం ఏంటి, ఒక పక్క తమ గురువుల దగ్గర ఆత్మజ్ఞానాన్ని పొందుతూ తపస్సు చేసుకుంటూ, మరోపక్క భారతీయ సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడము, పరిరక్షణలో భాగం అవడము, ఇది నాగసాధువుల యొక్క లక్ష్యం అన్నమాట. ఇట్లా కొట్టొచ్చినట్టు కనిపించే తేడాలండి. అయితే చివరగా కీలకమైంది ఏంటంటే, ఇది తేడా అని చెప్పి అనను కానీ వీళ్ళ గురువులు చెప్పేదానికి వ్యతిరేకంగా అయితే వీళ్ళు ప్రవర్తించరు, పాటించరు ఏది కూడా. అఘోరీలకు కూడా గురువులు ఉంటారు, వాళ్ళు చెప్పేది పాటిస్తారు. నాగసాధువులకు కూడా గురువులు ఉంటారు, వాళ్ళు చెప్పేదే పాటిస్తారు. అయితే మనకు అక్కడక్కడ సోషల్ మీడియాలోను, ఈ యూట్యూబుల్లోనూ ఈ మధ్య కొంచెం ఈ దొంగ బాబాలు, దొంగ అఘోరీల యొక్క హల్చల్ అనేది ఎక్కువ అయ్యింది. వాళ్ళ గురువు ఎవరు, అసలు వాళ్ళ గురువులు ఉన్నారా లేదా, వాళ్ళ గురువులు వాళ్ళకి ఏం చెప్పారు, అవన్నీ గనక కనుక్కునే ప్రయత్నం చేస్తే సాధ్యమైనంత వరకు వాళ్ళు పెద్దగా చెప్పరు.
ఎందుకనంటే వాళ్ళ గురువులు ఎవరు కూడా ఇటువంటి సాధనలు చేయమని ఎవరు చెప్పరండి. ఇప్పుడు యూట్యూబ్లో ఎవరో ఒక అఘోరి అప్పుడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు అని అంటే అది పెద్ద విషయం కాదు. కానీ అదే పనిగా సోషల్ మీడియాలో హల్చల్ చేసే అఘోరీలు ఉన్నారు. నేను తెలుగు రాష్ట్రము, తమిళనాడు రాష్ట్రమా, ఆ రాష్ట్రమా, ఈ రాష్ట్రమా అని చెప్పట్లా. భారతదేశంలోని చాలా రాష్ట్రాలలో చాలా భాషలలో ఉన్నటువంటి యూట్యూబ్లు, సోషల్ మీడియాలు గమనించి చెప్తూ ఉన్నాను. ఈ మధ్య ఇలా హల్చల్ అనేది ఎక్కువగా అయ్యింది కనిపిస్తుంది. కానీ సాధ్యమైనంత వరకు అఘోరీలు ఎవ్వరు కూడా అండి అటువంటివేవి చేయడానికి ఇష్టపడరు. అప్పుడో ఇప్పుడో ఏదో మాట్లాడితే మాట్లాడతారు, ఇట్లా మేము చేస్తాము సాధనలు అవి చెప్తారు. తర్వాత వాళ్ళు వాళ్ళ సాధనలో వాళ్ళు ఉంటారు తప్ప ఎక్కువగా వీటి గురించి మాట్లాడడానికి ఇష్టపడరు. అలాగే నాగసాధువుల విషయానికి వస్తే వాళ్ళు కూడా మిగతా సమయాలలో పెద్దగా ఎక్కువగా బయటకు వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వడము అవన్నీ ఏం చేయరు. కుంభమేళా సమయంలో, మహాకుంభమేళా, అర్ధ కుంభమేళా సమయాలలో స్నానాదులు అవన్నీ చేయడానికి వచ్చినప్పుడు నాగసాధువులు చక్కగా మాట్లాడితే, చక్కగా పలకరిస్తే జర్నలిస్టులతో మాట్లాడడం కానీ, వాళ్ళ ఆశయాలు ఏమిటి అవన్నీ పంచుకోవడం కానీ ఇవన్నీ చేస్తారు. చాలా రేర్గా మనకు రిషికేశ్, హరిద్వారు, ప్రయాగరాజ్ అక్కడ మనకు వీళ్ళు మాట్లాడుతూ మనతో కనిపిస్తారు. నాకు కూడా అండి రిషికేశ్లో నాగసాధువులతో మాట్లాడే అవకాశము, అదృష్టము దక్కాయన్నమాట. అయితే యూట్యూబ్లో హల్చల్ చేస్తూ కూర్చోవడము నాగసాధువులు ఇలాంటి పనులేవి కూడా చెయ్యరు. మరి ఇదండి ప్రధానమైన తేడా. సో మనం పూర్తిగా అండి అఘోరీలు నాగ సాధువులకు సంబంధించి వాళ్ళ డైట్ ఏమిటి, వాళ్ళ స్పిరిచువల్ ట్రెడిషన్ ఏమిటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏమిటి, వాళ్ళ ప్రైమరీ డైటీ ఎవరు, వాళ్ళ అపియరెన్స్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫోకస్ ఆఫ్ ప్రాక్టీస్ ఏంటి, వాళ్ళ ఫిలాసఫీ ఏంటి, వాళ్ళ రిచువల్ ప్రాక్టీసెస్ ఏంటి, వాళ్ళ సోషల్ ఇంటరాక్షన్ ఏంటి, వాళ్ళ మెయిన్ గ్యాదరింగ్ ఎక్కడ, వాళ్ళ ఆబ్జెక్టివ్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో విపులంగా చర్చించుకునే ప్రయత్నం చేశాం. వీడియోను మొట్టమొదటి నుంచి చిట్ట చివరి దాకా ఎవరైతే చూశారో వాళ్ళందరి మీద ఆ పరమశివుని అనుగ్రహము పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ ధన్యవాదాలు.